Hindi actor.
అవును.
సినిమా సక్సెస్,
ఆ! అవుతది.
ఎందుకంటే చాలా కష్టపడ్డాడు.
హ్మ్. హ్మ్.
ఎవరు? పవన్ కళ్యాణ్ గారు.
మరి ఇప్పుడు రాముని గెటప్ లో ఎలా కనిపిస్తాడు అని అనుకుంటున్నాను.
మహేష్ బాబు గారు.
చెప్పలేం బాబాయ్.
అంటే మన కృష్ణ గారి లాగా
ఇప్పుడున్నాడు ఎన్టీఆర్. ఒక మాట
ఆ!
చూడొచ్చా?
నన్ను ఒక మాట నువ్వు ఎన్టీఆర్ గారు అన్నాడు, రాముడు కానీ కృష్ణుడు కానీ
ఆ!
ఏమైపోయింది ఇది?
దుర్యోధనుడు కానీ భీముడు కానీ ఏ పాత్ర ఇచ్చినా ఫుల్ అట్రాక్షన్.
పవన్ కళ్యాణ్. అవును.
దానవీర శూర కన్నా సినిమా చూడు అతనిది.
ఆ!
ఐదు యాక్టింగ్లు ఒకటే సినిమాలో,
అవును.
ఐదు యాక్టింగ్లు చేసిండు ఒకటే పిక్చర్లో ఎన్టీఆర్ గారు.
అవును.
కొంతమంది దగ్గర కొన్ని
అంటే అట్లానే కాదు కా- తాత, ఇప్పుడు
జనాల కోసం అబ్బే నీ కడుపు కోసం నా కొడుక పాతిక కోట్లు తీసుకుంటున్నావు.
జనాల కోసం కాదు తాత. అంటే ఇప్పుడు వరకు ఆయనకు ఉంది కదా బానే అమౌంట్.
ఇరవై ఐదు కోట్లు వానికి ఒక్క సినిమాకు ఏడబెట్టుకుంటారు ఆ పైసా?
ఆ! ఆ!
పిల్లలకే,
నా కొడక నువ్వు తినవు, ఇంకొకని పెట్టవు.
చిన్న పిల్లలకి ఆట ఆపిచ్చి
ఆయన మంచి పనులు కూడా చేస్తున్నారు కదా.
ఏంటిది ఒక్కలకు చేసి పది పేపర్లలో వేసేవారు కానీ పది మంది వానికే దానం చేస్తాను,
చేపిస్తున్నాడు.
ఉమ్.
మా పేరు మీద దానం చేయమని. నా కొడక నువ్వు వాడిని తీసి బ్యాంకులు వేసుకుంటున్నావు. నెక్క దెంగుతా కంతపడ్డి. ఏమనుకున్నా బే కుర్చీ తాత, నేను ఎవ్వడికి భయపడా.
ఆ!
నీ అయ్యా కృష్ణనే ఉచ్చబోయించిన ఉచ్చా.
ఉమ్.
తాత అదేం తాత నువ్వు మహేష్ బాబు
మహేష్ బాబు గారి సినిమాలో తెలుసా?
అవును, ఒకటి బాగా నువ్వు కొన్ని వందల కోట్లు వేల కోట్లు సంపాదించినావు, మరి నాకేమన్నా ఇచ్చినావు బే?
ఆ. ఆ. నువ్వు ఏడన్నావు తెలియదేమో వాళ్ళకి.
నువ్వు ఎవరిని అడిగి ఆ పర్మిషన్ తీసుకుని ఆ పాట డైలాగ్ రూపంలో పాడినావు బే?
ఎందుకు తిరిగి
ఆ పాట పాడినా నా పర్మిషన్ తీసుకున్నావు బే?
ఆ.
నిన్ను త్రివిక్రమరావుని ఇద్దరిని పొక్క బలదెంత
అది అది తీసిన త్రివిక్రమా
డైరెక్టర్ కదా, డైరెక్టర్ త్రివిక్రమ్
అని ఇప్పుడు నీకెవరేమి ఇవ్వలేదా?
ఏమనుకున్నా? ఆ వాళ్ళ ముఖాలు వాళ్ళకే కట్టలేదు నా
ఆ.
ఐదు లక్షలు ఇచ్చారంట.
కొడుకులకు, నాకేమిస్తారు? నాకు పదివేలు ఇచ్చిండు తమన్ గారు, మ్యూజిక్ డైరెక్టర్.
ఆ, మరి మరి ఇచ్చాడు కదా.
ఐదు లక్షలు అన్నావు.
అది అప్పుడు పదివేల
చచ్చిపోయావంట, ఇక్కడ ఉంది నువ్వు ఆత్మ అంట. ఆత్మ. ఈ వీడియోలు వస్తున్నాయి అంటే ఎవరు పెట్టారు నీ వీడియోలు చనిపోయినట్టు?